Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సో మనకు తెలిసిందే, సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి సీఎం అయినప్పటి నుండి కూడా డ్రగ్స్ అలానే గంజాయి నియంత్రణగా తెలంగాణ ఉండాలంటూ కూడా కఠిన చర్యలు తీసుకుంటూ వస్తున్నారు. ఎక్కడికక్కడ డ్రగ్స్ విషయంలో ఉక్కుపాదం మోపుతూ వస్తున్నారు. అయినప్పటికీ ఎక్కడో ఒక చోట ఇవి దొరుకుతూనే ఉన్నాయి. ఈ రోజు మనం చూసుకుంటే గనక గంజాయి తీసుకుని ఆ గంజాయి మత్తులో ఒక వ్యక్తిని అతి కిరాతకంగా హత్య చేయడం అనేది ఈ రోజు అందరినీ కూడా కలిచివేసింది. మనం బాలానగర్ లో ఉన్నాము. అసలు ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
మీ పేరు?
నా పేరు సౌమ్య, ముఖేందర్ వైఫ్ ని నేను.
సౌమ్య గారు, అసలు ఏం జరిగింది? మీకేమైనా పాత కక్షలు ఉన్నాయా? ఎందుకు మీ భర్తని హత్య చేశారు అసలు?
మొత్తం పగ పెట్టుకొని పగ ఉన్నట్టు తెలియనియలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రగ్స్ అనేది ధైర్యం రానికి డ్రగ్స్ తీసుకొని ధైర్యం వస్తుంది కదా, డ్రగ్స్ తీసుకొని అలా ముంగట్టుకొచ్చి నా కళ్ళ ముంగటే నా భర్తని అన్యాయంగా నరికి అమ్మా నాకు చాలా అన్యాయం జరిగింది. ఒక మనిషిని చంపే హక్కు ఎవ్వరికి లేదు. మా అత్తమ్మ ఇప్పుడు ఎంత సీరియస్ ఉందో, మా పెద్ద మనిషి ఆమె ఇంటికి పెద్ద దిక్కు. నాకు ఇంత అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగాలి. నా భర్త ఎస్ఎస్ఎల్ ఏమైంది, ఎస్ఎస్ఎల్ కన్వీనరు, కాంగ్రెస్ గురించి మస్తు పోరాటం చేసి మస్తు సార్ అరెస్ట్ చేసిర్రు ఆయనని. అరెస్ట్ చేసిర్రు, ఎన్నోసార్లు జైలు పోయిండు వాళ్ళ కోసం. అదే ధర్నాలలో కూర్చుంటే తీసుకెళ్తారు కదా, అట్లా కూడా వెళ్ళేసి వచ్చినారు. అవి అన్ని ఉన్నాయి. న్యాయం కావాలి నాకు. నా భర్త నా కోసం మస్తు పోరాటం చేసిండు, ఎందుకంటే నాకు గవర్నమెంట్ జాబ్ రావాలని. ఆ రేవంత్ అన్న ఆయన వెనకాల తిరిగిండు. సీఎం అయ్యే వరకు కూడా కొట్లాడిండు. సీఎం అయినాక పెద్ద పండుగ చేసిండు ఇంటి ముంగట. అయినా ఏం చేస్తలేరబ్బా నా కోసం. నా బొగుడు అయినాక నాకు న్యాయం కావాలి. ఆ చంపిన ఉరి తీయాలి.
అయితే సౌమ్య గారు, ఎవరైతే హత్య చేశారో ఆ వ్యక్తి మీకు సుపరిచితుడైనా అసలు ఆయన డ్రగ్స్ తీసుకున్నాడని మీరు ఎంత అంత ఇదిగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ముందు నుంచి ఆయనకు అలవాటు అది. తాగుతా ఆ డ్రగ్స్ తీసుకుంటాడు ఆయన, మైకంలోనే ఉంటాడు. ఆ మనిషి దగ్గర ఎవరు పోరు. ఆ మనిషి ఆడుంటే అంత దూరం లెక్కనే వస్తారు. నా భర్త వంగి ఉన్నది చూసి కొట్టిన అటాక్ చేసి, లేకపోతే నా భర్త పోరాడుతుండే, చాలా ధైర్యవంతుడైనా, ఈ గల్లీలో చాలా ధైర్యవంతుడైనా.
అసలు పాత పగలు ఏమైనా ఉన్నాయి? ఇంత కక్షపూరితంగా ఇంత నరికి నరికి చంపాల్సిన అవసరం ఏముంటది ఆయనకి?
ఇంత పగ పెంచుకున్నారు వాళ్ళు, పెంచుకున్న సంగతి తెలియనియలే. వాడు తల్లి నూరి పోసి దానికి చంపుమని రోజు ఆడ కూర్చొని చూస్తుంది. అది ఆ ఇల్లే.
ఉన్నా కదా.
ఆ కుక్కలు కూడా ఆల్వెచ్చినాయి. ఆ కుక్కలు అందరు మనుషుల్ని కొరికి కొరికి చంపుతాయి. ఆ మనుషుల లాగానే ఇక్కడ ఈడ నుంచి మనిషి ఒక్క ఏటుకి ఆడపోయి పడ్డాడు. ఆ మోరికాడ రక్తం ఇంత ముందు వరకు ఉంది. ఇప్పుడు భారీ వర్షంకి పోయింది. మా అత్తమ్మ ఆడ అంబాడుకుంటా లేస్తుందా అయినా అంతగానం కొట్టినారు.
ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది?
సీరియస్ ఉంది,
భరోసా లేదు ఇక. ఆమె
చాలా సీరియస్ ఉంది. తలపైనే అటాక్ చేసినందుకు. ఆమె
దేంతో మీ
ఐరన్ రాడ్, గొడ్డలి, అన్ని వెపన్స్ ఉన్నాయి. నేను చూస్తున్నాను ఇంకా పట పట కొట్టిన నన్ను కొట్టరి కోసం నేను దాచుకున్నాడు. వాళ్ళకి చూస్తున్నాను, ఇంకా కొట్టిన నన్ను చూసుకుంటా ఏమేమో తిట్టుకుంటా. నా బాబుని నేను మా మామయ్య లోపల గుంజుకోపోయి నేను లోపలికి చూస్తున్నా.
ఈ బాబేనా మీ బాబు?
నా బాబు, నా చిన్న బాబు, నా పెద్ద బాబు.
బయటికి కొడుతున్నాను.
ఆయన చూసిండు,
వాళ్ళ నాయన చెప్తాడు.
చెప్తాడు
ఆయన కళ్ళారా చూసిండు రక్తం రక్తం అని. రాత్రంతా జ్వరం.
నీ పేరేంటి? తేజ. చెర్రీ. చెర్రీ ఏమైంది?
ఏం చేసిర్రు బేటా చెప్పు, నువ్వు చూసింది చెప్పు.
ఎక్కడ?
డాడీని కొట్టిర్రా?
అసలు మరి
మాట్లాడతాడంటే
అక్కడ కొట్టాడు మీ నాన్ని. సో అక్కడ కొట్టాడు,
రక్తం పడ్డదని చెప్తున్నాడు.
రక్తం పడింది,
ఇదంతా రక్తమే. రక్తం రక్తం ఏరులే పారి ఆ మోర్లకి వెళ్ళిపోతుంది. ఇట్లా రక్తం ఇట్లా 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 వస్తుంటే అట్లా అట్లా కొడుతున్నాడు అన్నమాట. బ్రతకొద్దు, చచ్చిపోవాలి అని.
అమ్మా ఆ మెట్టు దిగుతుడు, గోధుమలు ఎండ పోసిరంటే వర్షం మొగులు అవుతుంది అని ఇంట్లో తీసుకోవడానికి వచ్చిండు నా అల్లుడు. ఇంట్లో తీసుకోవడానికి వస్తే ఒక్కరితో రావు కదా పట్టుకపోనికి అని మా వద్ద వస్తుందంట. ఆ పిల్లగాడు ఈ మెట్టు మీద ఉండు, వాడు అటు పోయేటోడు ఆ రాడు తీసుకొని పోయేటోడు పోతాడు, నన్ను ఎందుకు కొడతాడని వాడు అనుకుంటాడు కదా. రాడు తీసుకొని నెత్తి మీద కొట్టాగానే ఆ రెండో మెట్టు మీదకి ఆ పొక్క కాడ పడ్డాడు తమ్ముడు. బొక్క బోల్ర పడంగానే ఒక దెబ్బ కొట్టాను పోవల్ల. మా వదిన కూడా ఉంది కదా, మా వదిన తలకాయ మీద ఈడగొచ్చిండు, మా వదిన ఎగిరి ఆడబడ్డది. ఆ తర్వాత ఈ పిల్ల ఏం లొల్లి అవుతుంది అని ఉరికొష్టాల కల్లా ఈ పిల్లంట కత్తి పట్టుకొని ఉరికొష్టాల కల్లా మా అన్నకు హార్ట్ పేషెంట్, మా అన్నకు మిషన్ మీద నడుస్తుంది గుండె, మా అన్నకు ఏమవుతాడో ఏమో అమ్మా, నా నాన్న ఈ పిల్ల ఉరికిపోయి మా అన్నను ఆమె దాగుంది. నాకు ఇంకొక బిడ్డ, ఈ బిడ్డ ఈమె తోటికోడళ్ళు ఇద్దరు. ఆమె బీబీఆర్ దవాఖానకు చెకప్ కు పోయింది. అది వచ్చే వరకు అర్ధ గంట అయిందంట. పీనుగులు గల్లీలో ఒక్క మనిషి రండ్రి కాపాడుర్రి కాపాడుర్రి అని కొట్టుకుంటే కూడా ఒక్క మనిషి రాలేరంటమ్మా. ఇటువంటి దుర్మార్గులను ఏడనన్నా చూసిరా మేడం? మీరు చెప్పండి, మీరే చెప్పండి. అంత పిల్ల ఆ పిల్లలను ఎట్లా పెంచుతుంది, ఎట్లా చదివిపిస్తుంది, ఆమె భవిష్యత్తు ఎట్లా? మొన్న 10 రోజుల కింద ఆయన రేవంత్ రెడ్డి గారు సారంటాడు, ఢిల్లీ కూడా పోయి వచ్చిండు వాడు. ఒక ఒక్క చింత ఒక్క కూడా నోట్లు వేసుకోడు ఆ పిల్లగాడు. అసలు ఇంత అన్యాయం జరగడం న్యాయమా మేడం? కనీసం మీరు దయచేసి వాళ్ళ బతుకు తెరువు చూపిరు, మాకేమొద్దు. ఆ నీళ్ళు ఇదే కొడుతుంటే తల్లి తండ్రి చూస్తుర్రంట, చంపేటోని తల్లిదండ్రులు చూస్తురంట. వచ్చి కొడుకుని పట్టుకుంటే వాళ్ళు బతుకుదురు కదా.
లేదు, వాళ్ళే పంపించినాక ఏడికని పట్టుకుంటారు.
ఇక్కడ వేసి పోతుంటే నేను ఇలా నా అమ్మగారి ఇల్లు, మా ఇల్లు అక్కడ ఉంది. వేసి పోతుంటే నా బిడ్డ బయటికి వెళ్ళిందంట. మంజక్క ఇక్కడ ఇద్దరు వేసేసి వచ్చిన ఇంకిద్దరు నైనికి పోతున్నా అంటే వాళ్ళు మాకు వాళ్ళు వాళ్ళు ఒక్క సంబంధం. ఆ తల్లి కొడుకులు చంపాలని పోతున్నాడు, ఆ తల్లి కొడుకులు దవాఖానలో ఉన్నారు. ఇక ఆ
మళ్ళా వేరే దవాఖాన పోయిరంట వాళ్ళు.
సమయముల నేను ఎప్పుడు బయటనే కూర్చుంటే బిడ్డ కాళ్ళు లేవు. ఆ అదృష్టానికి లోపల కూర్చుంది, నన్ను కూడా వేసేసు, నా మీద పగ. చిన్న నాయన పిల్లలు ఈ ఇంటి మీద పగ.
అంటే ఈడ ఈ ఘోరం జరిగింది కదా, ఆ పాప భయానికి తట్టుకోక తల్లి ఊర్లోనే ఇచ్చినాం, నన్న కొడుకుకి ఇచ్చినాం. భయానికి తట్టుకోలేక అమ్మ ముఖేందర్ కొడుతున్నా అంటే తల్లి కొడుకులు కొట్లాడుకుంటున్నామా అని మా చెల్లె కింద మీద పడుకుంటూ ఉరికొస్తుందంట. వాడు దారిలో ఇట్లా పోయి దారిలో కలిసిండంట, బేబక్క ఆయ్ అనుకుంటా పోతుందంట వాళ్ళమ్మకు.
సారీ సారీ చెప్పుకుంటా పోతుందంట.
సారీ బేబక్క ఇంకిద్దరిని చంపుతా అంటే ఇంకా ఇంకొక ఉండ్రు వాళ్ళు.
నా బిడ్డ
పోయిన సంవత్సరమే ఒప్పుకుర్రమ్మా, అందరు రెండు రెండు ఏళ్ళు చేసుకొని గుడిని అని చెప్పి అన్నారు. పోయినసారి ఒక చిన్నమ్మది అయిపోయింది, ఈసారి నాన్నది ఉంది. మరి ఈ ఏడాది చూసి నువ్వు మళ్ళీ ఏడాది కొట్లాడేది ఉంటివి నువ్వు. న్యాయమేనా అమ్మ ఇట్లా చేయడము?
దేని గురించి ఎందుకు ఏమి అన్న?
చంపే కారణం లేదమ్మా వాళ్ళకు అసలు. ఇంత చంపే కారణం లేదు వాళ్ళకు. ఏముంటే ముంగడు వచ్చి మాట్లాడాలి, ఏమున్నా పర్లే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ గుడి విషయంలో ఏమన్నా వాళ్ళకు ఉండొచ్చు పగలు, అంటే బస్తీ పిల్లలు పిల్లలు మాట్లాడాలి, అంతేగాని వచ్చి ఇట్లా చంపడం ఇట్లా చేయడము పద్ధతిగా ఓకే పర్లే.
ఆమెను మా వద్దను చూస్తే నువ్వు కూడా ఏడుస్తావు. 80 ఏళ్ళ మనిషి భీముని లెక్క పడ్డది, మోకాళ్ళ మీద లేవబోతే వాడు వాడు వాడి దోస్తు అంటారే లేస్తుందిరా అంటే మళ్ళా 2 దెబ్బలు కొట్టిండట గొడ్డలతో.
సీరియస్ లేదు బేట, మాట్లాడతలేదంట, కళ్ళు మూసింది. ఇక దేవుని
ఆమె ఊళ్ళోకి పోదమ్మా. ఆమె మా ఇప్పుడు ఆ గుడి ఆమె మా అక్క అవుతుంది.
ఎవరు వారు ఇంట్లో
ఆమె ఊళ్ళోకి పోదు, గుడి పోతే గుడికి పోయి సాఫ్ చేసుకుంటే ఉంటాం అంతే. ఆమె ఊళ్ళోకి పోదు సామాన్యంగా.
సంవత్సరం సంవత్సరం అమ్మవారి పండుగ.
అటువంటి వచ్చి నువ్వు ఈరోజు ఇక వాళ్ళు ఏం తాగిరో మత్తు ఈరోజు గంజా తాగిరో దమ్మం కొట్టేసి.
అమ్మా మీరు ఇదే మైక్ పట్టుకొని అడుగురు బాలనగర్ ఏర్పుల పెద్ద మల్లయ్యల ఇంట్లోకి ఏదన్నా జరిగిందా, ఆ గుడి సొత్తంతా వాళ్ళే తింటుర్రా, పాలోళ్ళకి ఇస్తలేరా అని అడుగురు. మాదేమన్నా తప్పు ఉంటే మాకను, కానీ వాడిని మాత్రం మా ముంగటికి తినరమ్మా, వాడిని కూడా మేము నరికి చంపుతామమ్మా, వాడిని నరికి చంపుతా, నేను చంపి జైలుకు పోతా, వాడిని చంపుతా.
ఇంకా ఇంకా
వాని తండ్రి గారు తల్లి ముంగటి నుండి చంపిస్తే ఎంత వరకు న్యాయము తల్లి?
ఇప్పుడు ఈమె బతుకు తెరువు గురించి ఏమీ లేదు.
నాకు ఏదన్నా న్యాయం జరగాలి, నాకు గవర్నమెంట్ జాబ్ ఇప్పియండి, నేను నా పిల్లలను చదువుతా.
ఈమె సీఎం దృష్టికి తీసుకుపోవాలి. గవర్నమెంట్ జాబ్ చదువు.
అంటే ఇప్పుడు
పిల్లలు చిన్న
వాడిని మాత్రం చంపాలి,
ఇప్పుడు అతను ఆయన ఎక్కడున్నాడు? వాళ్ళ పేరెంట్స్ వాళ్ళంతా ఎక్కడున్నారు అసలు?
వాళ్ళ పేరెంట్స్ ఏడురో ఏమో కస్టడీలకు తీసుకున్నామని అంటారు, కానీ ఏడురో ఏడ దాచుకుర్రో ఏమో తెలియదు.
అది ఎక్కడో దాచిపెట్టిర్రు, అది తెలియదు మాకు.
చంపాలమ్మా.
ఎందుకంటే ఆ తల్లిదండ్రులే ఆయనని అట్లా చేసిరు, పంపించిర్రు.
ఉసుగొలిపి పంపించారు అంటారు.
ఆ ఉస్సిగొల్పి పంపించినారు. ప్రాణం తీసినాకనే జరగాడికని అంటే ప్రాణం పోయే వరకు కొట్టిను. కొన ప్రాణం ఉంటే నేను చూస్తున్నా అని నన్ను చూసుకుంటే ఇంకింత కొట్టినాడు.
పిల్లలు చూసి ఇంకా నాలుగు దెబ్బలు కొడుతున్నారు.
ఆ ప్రాణం పోవాలని, కొన ప్రాణం ఉంటే హాస్పిటల్ వేసి ఇట్లా బతికించుకుంటామని ప్రాణం పోవాలని నాకు తెలియదు, నాకు
సావురా
అతని పేరేంటి?
న్యాయం జరగాలి.
ఎవరైతే హత్య చేశారో అతని పేరేంటి?
వాడి పేరు మధు.
మధు.
మధు
మధుతో పాటు ఇంకొక అబ్బాయి ఉన్నారని ఆయన ఆవిడ చెప్తున్నారు.
ఇంకొక అబ్బాయి నందు అంట. ఆ నందు వాడు చెప్తున్నాడంట, మా అత్తమ్మ మోకాళ్ళ పైన లేస్తుంటే కూడా ఒక్కొక్క లేస్తు లేస్తుంది అని చెప్తే మళ్ళీ వెనకకు వచ్చి మళ్ళా మళ్ళా కొడితే ఇప్పుడు ఆమె నాకు భయం అవుతుంది, మా అత్తమ్మకి ఏం కావద్దు, దేవత, మా ఇల్లు మొత్తం ఆమెనే చదువుతుంది, ఆమెనే పెద్దరికం.
మా వద్ద లేస్తుందంట, లేస్తుంటే అరే మళ్ళీ లేస్తుందిరా ఆమె అంటారు కదా, మళ్ళా కొడుతుంది మా వద్ద.
అమ్మ మా మామయ్య హార్ట్ పేషెంట్, ఆమె కూడా ఏమైనా అయిందంటే మా మామయ్య గుండె వాలిపోతాడు. ఆయనకి ఈడ స్టంట్ పడ్డది, మెషిన్ తోనే నడుస్తుంది ఆయనది. ఇంత అందరం మంచిగా ఉంటామని కళ్ళల్లో నిప్పులు పోసుకొని మా కుటుంబంని నాశనం చేస్తున్నాము.
మాకేం లేదమ్మా.
మీకు ఏం కావాలి?
వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, అందరు డేంజరే.
వాడిని మటుకు అందరం చూడాలి.
అందరు
వాళ్ళ నుంచి మాకు రక్షణ కావాలి.
అమ్మా, అందరు దొంగలు.
అందరు దొంగలు, రోడ్ల మీద పోయేటోళ్ళ దగ్గర అవి చైన్ స్నాచింగ్ అవి ఉన్నాయి.
ఒక మంది పిల్లల పెట్టుడు ఊరేసుడు ఇట్లున్నాయి, అవి కప్పి పెట్టుకుని వాళ్ళు శాఖ కాక అడగక
అవి ఏమన్నా కానీ వాళ్ళ నుంచి మాకు రక్షణ కావాలి. నా పిల్లలని నేను పెంచి పెద్ద చేయాలి. ఆయననే నాకు కదా, ఆయననే లేడు కదా ఇప్పుడు. నేను పెంచి పెద్ద చేయాలి కాబట్టి నాకు ఒక గవర్నమెంట్ జాబ్ కావాలి. నేను డిగ్రీ సీఎం దృష్టికి తీసుకెళ్ళండి, నాకు ఒక ఆధారం కల్పించండి, నాకు నష్టపరిహారం ఇప్పియండి.
సీఎం దృష్టికి తీసుకుపోవాలి. సీఎం ఏమన్నా మాకు ఆధారం చేయాలి.
చదువుకుందమ్మా, డిగ్రీ చదివింది, సంవత్సరం అన్నం కూర
డిగ్రీ డిగ్రీ చదివినా 91% తెచ్చుకున్నా.
పోయినోడు రాడు.
పెళ్ళి అయినాక చదివిపించారు మా అత్తమ్మ మామయ్యలు చదివిపించారు. నేను కష్టపడి చదువుకొని 3 years బాగా చదివి పెళ్ళి అయినా గానీ 91% తెచ్చుకున్నా. నాకు ఒక గవర్నమెంట్ జాబ్ కల్పియండి. అన్నిట్లలో టాప్, నేను టాప్ అయినా నేను పెళ్లి చేసేసినారు, చేపించినాక కూడా చదివిపించారు. నేను టాపర్ అని, నాకు న్యాయం కావాలని, మంచి జాబ్ రావాలి, నేను మంచిగా ఉండాలని. మా ఆయన పోయిండమ్మ.
అమ్మా
ఇంకోటమ్మా, అలా ఇల్లు ఉంది, ఆ ఇల్లు గులగొట్టాలి, మా పిల్ల పేరు మీద రా. ఏం లేదు మళ్ళీ ఆమెకి ఎట్లా బతకాలి?
అది ఆ ఇల్లేమో గొప్ప సంపాదించుకోలే వాళ్ళు, మా తాత
మా నాయన ఇచ్చిండు,
ఇల్లే అమ్మా అది,
ఇచ్చిండు.
మా నాయన
మా
వాళ్ళ తమ్ముడు ఉంటాడు కదా,
ఇచ్చిండానికి
నాయన ఇల్లే అది.
ఇప్పుడు మా తాతయ్యకి వాళ్ళ తమ్ముడు ఉంటాడు కదా, వాళ్ళ తమ్ముడు మీద అభిమానంతోనే ఆడు మంచిగా
వాడు కొడుకు
మా నాయన ఇచ్చిండు.
ఉండాలి, మా తమ్ముడు మంచిగా ఉండాలని ఇచ్చిర్రు. ఆ ఇచ్చిన కృతజ్ఞత కూడా లేకుండా మా ఇంటి మీదనే పడి మా ఇంటి మనుషులను చంపుతుర్రు. వాళ్ళు అసలు ఈ ఊర్లోనే ఉండొద్దు, ఎందుకంటే ఈ ఊరు అందరికి ప్రమాదమే ఆ కుటుంబంతోని. నేను చెప్తున్నా, ఆడికేం రోడ్ మీదకి పోతుంటే భయం అవుతుంది ఆ ఇంటి మనుషులను చూస్తే.
దారిలో కారు పోతుంటే పిల్లలు
నాకైతే ఎవరైనా నాకైతే సంబంధం లేదు కదా. వాళ్ళు ఉన్నారంటే పక్కకెంచి సైడ్లకి వాళ్ళ ముఖాలు కూడా చూడకుండా పోతానే నాకు అంత భయం. వాళ్ళంటే మా ఇంటి మనుషులందరూ భయపడతారు, అంత భయంతో ఉన్నా గానీ అంత ఘోరం చేసినారు, వాళ్ళ ముఖాలు కూడా చూడం మేము.
వాడిని మాకు అప్పగీరమ్మా, వాడిని ఆడోళ్ళమే వాడిని పని చేస్తాం మేము. దయచేసి వాడు అన్ని టౌన్ లేసిర్రో జైలు లేసిర్రో ఈడ తెచ్చి ఈడ నిలబెట్టుర్రి వాడిని, వానికి శిక్ష మీరు ఇస్తాం.
ఇప్పుడు మీకు చేత కాకపోతే మేము ఎన్కౌంటర్ చేస్తాము. మా మా అల్లునితోటి వాని పని కూడా చేసినామన్నా మాకు ఒక తృప్తి ఉంటది.
మా సాతనైన పని మేము చేస్తున్నాం, వాడిని మాకు ఒప్పచెప్పుర్రి, ఒప్పచెప్పుర్రి.
నా భర్త ప్రాణాలు పోయినందుకు ఆ చంపిన ప్రాణాలు పోవాల్సిందే.
తృప్తి పడుతుంది నా కోడలు.
కొంచెమన్నా బాధ పోతుంది ఆడు చచ్చిపోతే. ఆడు ఇంకా బ్రతికే ఉండు చూడమ్మా,
అట్లనంటే నా బిడ్డ సుఖ పడుతుందేమో.
చంపినోడు ఇంకా బ్రతికే ఉండమ్మా, ఏం చేయాలి?
నలుగురు అన్నదమ్ములు అన్నారు, నలుగురు అన్నదమ్ములు కూడా ఇలా మద్యానికి డ్రగ్స్ కి బానిసలైన వాళ్ళేనా?
అందరు అంతే,
అందరు అంతే,
అందరూ అంతే,
అందరు అంతే,
అందరు అందరు అంతే,
అందరూ అంతే.
అందరు అంతే దొంగలు.
నలుగురు అన్నదమ్ములు అంటే తల్లి బద్మాసి, తండ్రి బద్మాసి. ఎయిర్ ఫోర్స్ లో కొడుకు మా నాయన పెట్టించిండు వానికి డ్యూటీ, ఆ విశ్వాసం కూడా ఉంచుకోలే.
అంతే.
డ్యూటీ ఆ ఇల్లు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మమ్మల్ని కూడా బూడిదలా రాసేస్తారు. మనసులోనేమో బెల్లం, కడుపులోనేమో కత్తెరవని.
మేనత్త బిడ్డను ఎత్తుకపోయిన దాపెట్టి చంపేసిండంట.
అందరూ
అది
ఏ పెట్టిరా
మొత్తం నలుగురు కొడుకులు రౌడీ షీటర్లే.
దానికి ఒక దిక్కు లేదు.
ఈ లాస్ట్ వాడు ఎక్కువ ధైర్యవంతుడు, ఎక్కువ మందిని చంపినోడు, అందుకే ఈయనకి ఎక్కువ నూరు పోసిరు, ఈయన్ని చంపేసే నెక్స్ట్ అని ఉన్నాయి.
అంటే ఆల్రెడీ వీళ్ళ మీద కేసులు అయితే మర్డర్ కేసులు ఉన్నాయి.
ప్రతి ఒక్కళ్ళ నలుగుట్ల కేసులున్నాయి, జైళ్ళలో పెట్టకుండా జైల్లో వదిలేసి ఇట్లా మనుషులను చంపిపిస్తుర్రు.
కట్టలు కానీ ఈ మాత్రం వాడిని మాత్రము వాడి ఇవ్వాలి.
ఇంతకు ముందు ఒకసారి జైలుకి వెళ్ళొచ్చాడా?
ఓ ఒకసారి మస్తు సార్లు పోయి వచ్చిర్రు. మొత్తం అందరూ పోయిర్రు, కానీ ఈయన ఎక్కువ సార్లు పోయిండు, ఈయన ఎక్కువ చేసిండు.
రోడ్డు మీద పోయి ఆడలు గుడ్లు తెంపుకపోయిందమ్మా.
రోడ్డు మీద పోతారు చూడు ఆడోళ్ళు ముసలోళ్ళు, గుండ్లు తెంపుకొని పోయిండు.
ఈ మధు అనేట ఆయన ఇద్దరిని పెళ్లి కూడా చేసుకోవాలి ఉంచుకొని వాళ్ళని కూడా చంపేసిండు. ఇంత డేంజర్ చరిత్ర ఉందో అసలు రోడ్ల మీదకి ఎందుకు వదులుతారు?
మరి పోలీసులకి ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు మరి ఎట్లా బయటకు వచ్చాడు?
ఎందుకు ఇట్లా వస్తూనే ఉంటారు, పోతుంటారు వస్తుంటారు.
ఎందుకు నడపాలి వీడిని అని ఇడిస పెడతారు అమ్మా. ఎందుకు నడపాలి, ఇంక అన్నం ఎందుకు పెట్టాలని ఇడిస పెడతారు.
అందుకే అంత డేంజర్ మనిషిని ఎన్కౌంటర్ చేయొచ్చు కదా.
ఇప్పుడు ఒక నిండు పానం తిన్నాడు.
అంత డేంజర్ గా ప్రాణం పోయేటట్టు కొట్టిన మనిషిని ఎన్కౌంటర్ ఎందుకు చేయలే?
ఇప్పుడు మీకు కాంగ్రెస్ తరపు నుండి అంటే కాంగ్రెస్ కన్వీనర్ గా ఉన్నాడని చెప్పేసి అంటున్నారు మీ హస్బెండ్. మరి అక్కడ నుండి ఎవరైనా వచ్చి మీకు ఏదైనా భరోసా ఇవ్వడం లాంటివి ఏమైనా చేశారా?
వచ్చినారు, మాట్లాడినారు. ప్రీతం అన్న చైర్మన్ అని ఉంటారు ఆయన, బండి రమేష్, వీళ్ళందరూ వచ్చినారు, మాట్లాడినారు.
నిన్న మస్తు లీడర్లు వచ్చిర్రమ్మా,
కానీ ఏమో నాకైతే ఏం కనిపిస్తలేదు. నాకు ఏదైనా సదుపాయం ఇయ్యాలి, అన్ని సదుపాయాలు ఇయ్యాలి, నాకు ఒక జాబ్ ఇయ్యాలి. ఇంకేం ఆ ఇల్లు మాత్రం ఆ ఇంట్లో ఉండొద్దు వాళ్ళు, ఏడికైనా ఆ ఇల్లు ఇచ్చేసేయండి అంతే.
ఆ ఇంట్లో ఉండొద్దు, ఆ ఇల్లు మీకు కావాలి, ఆమెకి ఇక వేరే ఇల్లు లేదు ఇక అంతే.
ఉరి శిక్ష చేయాలి, ఆ ప్రాణాలతో ఉండొద్దు అంతే.
వాడిని ఏమన్నా చేసి ప్రాణంతో.
అంటే ఆయన్ని ఇది జరిగిన ఎంతసేపటికి పోలీసులు వచ్చి తీసుకెళ్లారు? అంటే అయిపోయింది అంటే పారిపోకుండా ఇక్కడే ఉన్నాడా మధు?
లేదు,
వాళ్ళ ఇంటికి వెళ్ళినాడు. ఇక్కడ నుంచి నన్ను బెదిరించి
మా ఇంటికి వెళ్ళాడు,
వీళ్ళని చంపుతాను పోయిండు,
మా ఇంటికి వచ్చి
వీళ్ళింటికి వెళ్ళినాడు.
నన్ను నా కొడుకుని చంపుతాని డోర్లు మా కోడలు ఇంట్లో ఉందంట, డోర్లు నరికేశాడు.
డోర్లు మొత్తం పగిలిపోయినాయి.
నరికేసి తిట్టి మా ఇంటి వెనక జాకొని మేము బయటికి వస్తే చంపేస్తానట్టు సూచిండు. మేము బయటికి రాలేదు, మా డోర్లన్నీ ఇరగొట్టేసిండు. మా కాళ్ళతోనే పాన అపాయము.
ఒకవేళ వాళ్ళు డోర్లు పెట్టుకోకుండా ఉంటే డైరెక్ట్ లోపలికి వెళ్ళి లోపల ఎంత మంది ఉంటే అంతమందిని చంపేసేటోళ్ళు.
వాళ్ళని కూడా చంపేసి బిడ్డ.
ఎక్కడమ్మా మీ ఇల్లు? ఇక్కడ నుండి ఎంత దూరం?
వెనకనే మేడం,
పక్కనే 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 ఇదే గల్లి,
పక్కనే.
పక్కనే వెనక.
స్ట్రేట్ పోతే మా ఇల్లే.
సెకండ్ గల్లి.
ఓకే.
వాళ్ళు మంచోళ్ళు అని ఒక్కరు చెప్తేలే ఏమనాలని కానీ ఆ పోషమ్మ తల్లి చూసుకుంటది.
మొత్తం బస్ అంతా భయపడుతుంది ఇప్పుడు ఆ కుటుంబం గురించి.
మస్తు మొత్తం అడుగు,
ఇప్పుడు ఇంట్లో కుటుంబంలోకైనా ఒక మనిషి వచ్చి చంపితే ఆ కుటుంబంలో తెలియకుండానే ఉంటదా?
చిన్న మల్లయ్య కొడుకు లేసంటోళ్ళు అని అడుగు.
వాళ్ళు కలిసే చేసిరు అనుకుంటాం. ఇప్పుడు ఆ కుటుంబం మొత్తం గురించి భయపడుతున్నా ఆ కుటుంబమేమే ఉండొద్దు. ఈడ కుటుంబం ఉండొద్దు, ఏముండొద్దు, ఆ మనుషులే ఈడ కనబడొద్దు. ఆ ఇల్లు మాత్రం వాళ్ళకి కావద్దు. ఆ గుడి గురించి చేసిరంట, ఆ గుడి అమ్మవారు చూసుకుంటుంది.
ఆ గుడి వద్దు ఏమొద్దు అమ్మ మాకు.
ఆ గుడికి అసలు వాళ్ళకి సంబంధమే లేదు. కానీ అయినా పాలోలని ఇస్తున్నాం పాలు, కానీ వాళ్ళే 2 years 2 years ఇట్లా చేసుకోమని వాళ్ళే పెట్టారు. అది కూడా మొన్న ఒక్కసారి మీటింగ్ పెట్టి
పోయిన సంవత్సరం పోయిన ఆగస్టులోనే మాట్లాడి
మళ్ళీ అది కూడా రూల్ బ్రేక్ చేసేసి అట్లా కాకుండా ఇట్లా కాకుండా చేసి ఆ గుడి పైన కూడా ఆ హక్కు ఎందుకుంటది? మా తాతయ్య కట్టిండు, నేను మా మమ్మీ వాళ్ళ డాడీ. ఇప్పుడు అంతా మేనోళ్ళమే మేమంతా. ఇప్పుడు మా మమ్మీ మా మామయ్య అన్న చెల్లెళ్ళు అన్నమాట. మా మమ్మీ వాళ్ళ డాడీ ఈమె కూడా వాళ్ళ చెల్లెనే అన్నయ్య. వీళ్ళ డాడీ కట్టిండు అంటే మా తాతయ్య.
ఆయన గుడికి ఒక్క రూపాయి పెట్టు.
అయినా గాని తమ్ముడని పాలిస్తున్నాం, పాలోలని పాలిస్తున్నాం.
ఇస్తున్నాము.
అయినా గాని ఎందుకు ఇంత పగ కసి, ప్రాణాలు తీసే మొత్తం ప్రాణం పోయేటట్టుగా.
వారం ఒక్క కొబ్బరికాయ కొట్టారమ్మా ఇంత బాలనగర్లో అమ్మవారికి.
వాళ్ళమ్మ వస్తది, గుడికి వస్తది. ఎందుకు పూజలు చేస్తుందో ఆమె గంటలు గంటలు. ఇగో ఇట్లాంటి అయితే మా కొడుకుల పైన ఏం రావద్దని చేస్తదేమో గాని వాళ్ళ తల్లే పంపించింది కొడుకులని.
ఈ గుడి పేరేంటమ్మా?
నల్లపోచమ్మ తల్లి దేవాలయం.
నల్లపోచమ్మ తల్లి దేవాలయం. సో మొత్తం మీద మనం చూసుకుంటే నల్లపోచమ్మ దేవాలయం ఏదైతే ఉందో ఈ దేవాలయం కాడ మొదలైన గొడవ ఈ రోజు ప్రాణాలని తీసేంత వరకు వచ్చిందని చెప్పేసి అయితే మనకు క్లియర్ గా తెలుస్తుంది. అయితే ఎవరైతే ఈ మధు ఉన్నాడో ఈ మధు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఈ నలుగురు అన్నదమ్ములకి కూడాను మద్యం అలానే మత్తు పదార్థాల అలవాటు ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. పలు కేసుల్లో అలానే కొన్ని హత్య కేసుల్లో కూడాను వీళ్ళు జైలుకెళ్ళి వచ్చిన వాళ్ళే. వీరిపై నేర చరిత్ర ఉంది, కొన్ని కేసులు ఉన్నాయంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. అయితే ఏదైతే జరిగిందో తనకి న్యాయం కావాలని చెప్పేసి అబ్బాయిని చంపాలి, అలానే వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా ఇచ్చి అమ్మాయిని ఆదుకోవాలి ఆర్థికంగా అని చెప్పేసి అంటున్నారు. ఇంకొకరు ఎవరైతే ముఖేష్ ఉన్నారో హత్యకు గురైన వ్యక్తి ముఖేష్ తల్లి కూడా ఈ రోజు హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది మనకి. ఇదే నేపథ్యంలో ఆమె విషమ పరిస్థితుల్లో ఉన్నట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. ఇక్కడ ఇంకొక ఘోరాతి ఘోరమైన విషయం ఏమిటి అంటే కనుక మనం ఇంతకు ముందు కూడా తెలుసుకున్నాము, చాలా ఇన్సిడెంట్స్ లో ఒక ఆడపిల్లకి బయట ఒక ఆడపిల్లని పొడుస్తున్నప్పుడు కూడా అందరూ చూస్తూ ఉన్నారే కానీ తనని కాపాడటానికి ఒక్కరు కూడా రాలేదు.
రాలేదు.
అప్పటి నుండి కూడా ఈ క్షణం వరకు ప్రతి ఒక్కరు ఏదైనా మన కళ్ళ ముందు ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది అంటే అట్లీస్ట్ రియాక్ట్ అవ్వాలి. మీరు రియాక్ట్ అవుతేనే కొంతమేర కాకపోతే కొంతమేరకైనా మనం ఆ సమస్యని పరిష్కరించగలుగుతామని చెప్పేసి చెప్పుకుంటూనే వస్తున్నాం. ఈ రోజు మళ్ళీ అదే రిపీట్ అయింది. ముఖేష్ ని అంత దారుణంగా, ముఖేష్ ని తన తల్లిని అంత దారుణంగా కిరాతకంగా హత్య చేస్తుంటే, కొట్టి కొట్టి చంపుతుంటుంటే కనీసం వీధిలో ఉన్న వాళ్ళు చూస్తూ ఉండిపోయారే గానీ మాకెందుకు అని ఒక్కరు కూడా కాపాడడానికి రాలేదు. ఒకవేళ ఎవరైనా వచ్చుంటే బహుశా తన భర్త ప్రాణాలతో కాసంతైనా ప్రాణాలతో బతుకుంటే మేము బ్రతికించుకుంటే వాళ్ళము హాస్పిటల్ తీసుకెళ్ళని చెప్పేసి ఆ అమ్మాయి ఆవేదన చెందుతుంది.
బతుకున్న
అంటే కనీసం ఇప్పటికైనా ప్రజల కళ్ళు తెరవాలి, మనం మనకెందుకులే అని చెప్పేసి ఊరుకోవడం వల్ల ఇక్కడ ఒక ప్రాణం పోతుంది.
అంతే అమ్మ.
ఒక ప్రాణం విలువ ఏంటి అంటే తన వల్ల తన కుటుంబం కూడా రోడ్డు పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఘటన చూసైనా మేలుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆమె చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో అలానే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ లో ఆయన కొంచెం యాక్టివ్ గా ఉన్న పర్సన్ అని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. దీనివల్ల రేవంత్ రెడ్డి గారు స్పందించి తనకి ఉద్యోగమో కనీసం తన కుటుంబాన్ని తను సాకుకోవడానికి ఏదైనా ఆధారం చూపించాలంటూ కూడా కోరుతున్నారు.
చూపియాలి.